కలిసొచ్చిన సెంటిమెంట్ వదులుకోవడానికి మన హీరోలకు అంత తొందరగా మనసు రాదు. అందులోనూ 1000 కోట్లు తీసుకొచ్చిన సెంటిమెంట్ను ఎందుకు వదిలేస్తా చెప్పండి? యశ్ కూడా దీనికి మినహాయింపేం కాదు. కేజీఎఫ్కు తనకేమేం కలిసొచ్చాయో అన్నీ గుర్తు పెట్టుకొని అదే టాక్సిక్లోనూ కొనసాగిస్తున్నారు. మరి కేజీఎఫ్తో టాక్సిక్ ఉన్న పోలికలేంటి?
కేజీఎఫ్ అనే ఒక్క సినిమాతో కన్నడ సినిమా రేంజ్నే మార్చేశారు ప్రశాంత్ నీల్ అండ్ యష్. అప్పటి వరకు 50 కోట్లు కూడా లేని మార్కెట్ను తీసుకువెళ్లి 1000 కోట్లపై కూర్చోబెట్టారు ఈ ఇద్దరు. దాంతో వాళ్ళ నెక్స్ట్ సినిమాల బడ్జెట్ కూడా అలాగే పెరిగిపోతుంది. ఇప్పటికే ప్రశాంత్ నీల్ ఒక్కో సినిమాకు వందల కోట్లు ఖర్చు చేయిస్తున్నారు. సలారే దీనికి నిదర్శనం. యష్ కూడా ఇదే చేస్తున్నారు. కేజీఎఫ్ 2 పార్ట్స్ కోసం కలిపి 200 కోట్లు ఖర్చు చేస్తే యష్ 19గా తెరకెక్కుతున్న టాక్సిక్ కోసమే 300 కోట్ల బడ్జెట్ పెడుతున్నారు. మాఫియా బ్యాక్ డ్రాప్ లో గీతు మోహన్ దాస్ తెరకెక్కిస్తున్న ఈ సినిమాను కేవీఎన్ ప్రొడక్షన్స్ నిర్మిస్తున్నారు. కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రంలో నయనతార, హ్యూమా క్యూరేషి కీలక పాత్రలో నటిస్తున్నారు. కేజీఎఫ్ ఫార్ములానే టాక్సిక్ కోసం అప్లై చేస్తున్నట్లు తెలుస్తోంది. అందులో మదర్ సెంటిమెంట్ బాగా హెల్ప్ అయింది. టాక్సిక్ లోనూ ఫీమేల్ క్యారెక్టర్స్ కు చాలా ఇంపార్టెన్స్ ఉంటుందని, ముఖ్యంగా నయన్, హ్యూమా రోల్స్ కథను ముందుకు నడిపిస్తాయని తెలుస్తోంది. పైకి మాస్ సినిమాలో ఉన్నా మరోసారి ఎమోషనల్ కంటెంట్ తోనే దండయాత్రకు సిద్ధమవుతున్నారు రాఖీబాయ్.